ఓం శ్రీ మాత్రే నమః. మీరు అవునన్నా కాదన్నా వృశ్చిక రాశి వారికి సెప్టెంబర్ నెల 18, 19 తేదీలలో అరుదైన అదృష్టం. మీ జీవితం 3 పువ్వులు 6 కాయలుగా మారబోతోంది. అసలు వృశ్చిక రాశి వారికి ఎటువంటి మార్పులు అయితే రాబోతూ ఉన్నాయి? సెప్టెంబర్ నెల 18, 19 తేదీల్లో వీరి జీవితం ఏ విధంగా మారబోతోంది? అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని విసుగు చెంది ఉన్నారా? మీలో చాలామంది తెలిసిన గురువుగారు ఎవరైనా ఉంటే చెప్పండి అని అడుగుతున్నారు కదండి. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం సిద్ధాంతి గారు ఎటువంటి సమస్యలకైనా చిటికలో పరిష్కారం చూపిస్తున్నారు. ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, అనుకున్న పనులు కాకపోవడం, నమ్మిన వారు దూరం కావడం, ఇలా ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చెబుతున్నారు. గురువుగారి ఫోన్ నెంబర్ 9515466718. ప్రేమ సమస్యలకి, భార్యాభర్తల సమస్యలకి ప్రత్యేకమైన పూజల ద్వారా పరిష్కారం చూపిస్తున్నారు. నమ్మకంతో గురువుగారికి కాల్ చేసి మీ సమస్యలకి పరిష్కారం పొందండి. దూరంగా ఉన్నవారికి ఫోన్ ద్వారా కూడా జాతకం చెబుతున్నారు. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి ఈ వృశ్చిక రాశి వారి గురించి పూర్తి విషయాలు అయితే క్లియర్గా తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారి సమయంలో చాలా చక్కటి మార్పులు అయితే ఖచ్చితంగా చూడబోతూ ఉన్నారు. మీకు కళ్ళలో కూడా ఊహించలేనటువంటి అదృష్టం మీకు పట్టబోతోంది అని చెప్పడంలో సందేహం లేదండి. వృశ్చిక రాశి వారికి ఈ సమయంలో మట్టిని పట్టుకున్నా కూడా బంగారం వలె మారిపోతుంది. మునుపెన్నడు కూడా చూడలేనటువంటి అద్భుతమైన మార్పులు మీరు ఈ సమయంలో అయితే ఖచ్చితంగా చూస్తారనే చెప్పడంలో సందేహం లేదు. విశాఖ నక్షత్రం 4వ పాదం, జ్యేష్ఠ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, అనురాధ నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు వృశ్చిక రాశికి చెందుతారు. వృశ్చిక రాశి వారి యొక్క జీవిత జాతక స్వరూప లక్షణాలు అనగా వీరి సంపూర్ణ జీవితం ఏ విధంగా ఉండబోతోందో ఇప్పుడైతే మనం చూసేద్దాం. ఈ రాశికి అధిపతి కుజుడు. ఈ రాశి రాశి చక్రంలో 8వది. లక్షణ రీత్యా ఈ రాశి స్థిరమైనది. అనగా ఈ రాశి వారి అంచనాలు, నిర్ణయాలు చాలా ఖచ్చితంగా ఉంటాయి. ఊగిసలాడే ధోరణి వీరిలో మనకు పెద్దగా కనిపించదు. వృశ్చిక రాశి జాతకులకు ఈ సమయంలో వీరి జీవితంలో వీరు కోరుకున్నటువంటి అదృష్టం అయితే దక్కబోతోంది. ఈ సమయంలో వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏ విధంగా ఉంటాయో క్లియర్గా తెలుసుకుందామండి. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి అంచనాల ప్రకారం చూస్తున్నట్లయితే కనుక ఈ సమయం చాలా అదృష్టకరమైన సమయము. వృత్తిపరంగా మీ పదవింట్లో శుక్రుడు మరియు కేతు ఉండడం వలన మీరు చాలా మంచి సమయాన్ని చూస్తారు. మీ వృత్తిలో పదోన్నతి మరియు అభివృద్ధి కూడా సూచింపబడుతుంది.
ఈ సమయంలో మీకు 11వ ఇంట్లో సూర్యుడు మరియు ఉచ్చ స్థితిలో ఉన్నటువంటి బుధుడు మీ యొక్క పని నుండి విజయం మరియు లాభాలను కూడా పొందుతారు. కొత్త ఉద్యోగం లేదా ఉద్యోగంలో మార్పు కోసం ప్రయత్నం చేస్తున్నటువంటి వారు ఈ సమయంలో మీరు కోరుకున్న ఫలితాన్ని పొందుతారని చెప్పడంలో కూడా సందేహం అయితే లేదండి. ఈ రాశి వారికి ఈ సమయం అన్ని విధాలుగా కూడా అనుకూలత కనిపిస్తుంది. ఉద్యోగ వ్యాపారాల్లో శ్రమకు తగిన ఫలితాలు సొంతం అవుతాయి. పెద్దల సూచనలతో మంచి ఫలితాలు వస్తాయి. సమయానికి నిద్రాహారాలు తప్పనిసరి. దుర్గాదేవి సందర్శనం చాలా ఉత్తమ ఫలితాలను ఇస్తుంది. ఉద్యోగంలో శ్రేష్టమైన ఫలితాలు సాధిస్తారు. నైపుణ్యం పెరిగి కీర్తి గుర్తింపు పొందుతారు. శుక్రయోగం ఆర్థిక విజయాన్ని ఇస్తుంది. దైవ బలం పెరుగుతుంది. వ్యాపారంలో ఆటంకాలు తొలగి అభివృద్ధి సాధిస్తారు. వారాంతంలో శుభం చేకూరుతుంది. సుబ్రహ్మణ్య స్వామివారి స్మరణ మీకు శ్రేయస్కరమైన మార్పులు కూడా తెస్తుందని చెప్పడంలో సందేహం లేదు. ఈ వృశ్చిక రాశి వారికి సమయం అంతా కూడా మీరు కోరుకున్నది కోరుకున్నట్లుగా జరుగుతుంది. కలలో కూడా ఊహించలేనటువంటి మార్పులు అయితే మీరు ఈ సమయంలో ఖచ్చితంగా చూడవచ్చు. ఆర్థిక పరంగా చూసుకున్నట్లయితే మీకు చాలా మంచి సమయము. మీరు ఆదాయ ప్రవాహాన్ని చూస్తారు మరియు మీ యొక్క పెట్టుబడులు మీరు ఊహించిన దానికంటే కూడా ఎక్కువగానే ఉంటాయి. భూమి లేదా ఆస్తి కొనుగోలు చేయడానికి ప్రయత్నం చేస్తున్న వారు ఈ సమయంలో దానిని పొందవచ్చు. పెట్టుబడులకు ముఖ్యంగా చివరి 2 వారాల్లో కూడా ఇది మంచి నెల. కుటుంబ పరంగా మీకు చాలా మంచి సమయం కనిపిస్తుంది. కుటుంబ సభ్యులతో సమస్యల్లో ఉన్నవారు వారితో మంచి సమయాన్ని కలవారుగా ఉంటారు. మీ జీవిత భాగస్వామి మరియు పిల్లల నుండి కూడా మంచి మద్దతు ఉంటుంది. ఐదవ ఇంట్లో శని సంచారం మీ యొక్క పిల్లలకు సంబంధించిన కొన్ని ఆందోళనలు కలగవచ్చు. మీ పిల్లల ఆరోగ్యం మరియు విద్యపైన ప్రత్యేకమైన దృష్టిని పెట్టడం మంచిది. ఈ నెల కుటుంబంలో ఆనందం మరియు సంతోషం కూడా ఉంటాయి. అలాగే వివాహాది శుభకార్యాల్లో పాల్గొనడం కానీ లేదా కుటుంబ సభ్యులతో కలిసి వినోదయాత్రలకు వెళ్ళడం కానీ చేస్తారు. ఈ రాశి వారి ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే ఆరోగ్యపరంగా ఈ సమయం బాగుంటుందండి. పెద్ద ఆరోగ్య సమస్యలు ఏమీ కూడా సూచింపబడడం లేదు. ముఖ్యంగా చివరి 2 వారాల్లో కూడా చర్మం అలర్జీ ఇటువంటి వ్యాధులతో బాధపడవచ్చు. కుజుని ప్రభావం కారణం వల్ల మీకు ఆవేశం అనేది పెరగడం మరియు మానసికంగా మీరు కొంత ఒత్తిడిని అనుభవించవచ్చు. కాబట్టి ధ్యానం మరియు యోగా చేయడం మీకు సహాయపడుతుంది. అలాగే ప్రయాణాల్లో కూడా మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. వ్యాపారంలో ఉన్న వారికి మంచి రాబడి ఉంటుంది మరియు కొత్త వ్యాపారం ప్రారంభించడానికి లేదా దానిలో డబ్బు పెట్టుబడిగా పెట్టడానికి కూడా ఇది మంచి నెల. ఈ సమయంలో మీరు చాలా మంచి ఆదాయ ప్రవాహాన్ని చూస్తారు. మీ యొక్క వ్యాపార భాగస్వామికి మీతో కొన్ని సమస్యలు అయితే కలిగి ఉండవచ్చు. కాబట్టి మీ యొక్క భాగస్వామితో వ్యవహరించేటప్పుడు కొంచెం ఓపికగా ఉండడానికి ప్రయత్నం చేయండి. ద్వితీయార్థంలో కుజుని ప్రభావం కారణంగా ప్రయాణాలు మరియు ఖర్చులు కూడా అధికంగా ఉండవచ్చు. కాబట్టి మీ యొక్క ప్రయాణాలను ముందుగా ప్లాన్ చేయడం కూడా మీకు మేలు జరుగుతుంది. విద్యార్థులకు ఇది చాలా మంచి సమయం అండి. ఎందుకంటే వారు కోరుకున్న సంస్థల్లో ప్రవేశాలు పొందవచ్చు. విదేశాల్లో ప్రవేశాల కోసం ప్రయత్నం చేస్తున్న వారికి ఈ సమయంలో వారి యొక్క ప్రవేశానికి సంబంధించినటువంటి ముఖ్యమైన శుభవార్త కూడా మీరు వినబోతూ ఉన్నారని చెప్పడంలో కూడా సందేహం లేదండి. చూసారు కదండి, వృశ్చిక రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు కూడా తెలుసుకుందాం.
ఈ వృశ్చిక రాశి వారికి అధికమైన పట్టుదల ఉంటుంది. అందుచేత వీరు జరిపే వ్యాపారాల్లో నష్టపోయే అవకాశం కూడా ఉంటుంది. ఏదైనా ఒక విషయాన్ని ఎదురు వ్యక్తికి మొహం మీద ఉన్నది ఉన్నట్లుగా చెప్పే మనస్తత్వం వీరిది. ఆ విషయం నిజం కావచ్చు లేదా అబద్ధమైనా కావచ్చు. వీరిని కానీ మనం చూస్తే కొద్దిగా చిరాగ్గా కూడా కనిపిస్తూ ఉంటారు. ఈ వృశ్చిక రాశి వారు మంచి హోదాలో స్థిరపడతారు. సమాజంలో ఇతరులు వీరిని చూసి భయపడి వీరిని గౌరవిస్తారు. ప్రతి విషయంలోనూ నిర్దిష్టంగా వ్యవహరిస్తారు. ఖర్చు చేయడానికి ఆలోచించే స్వభావం వీరిలో ఉంటుంది. అయినప్పటికీ అనవసరమైన ఖర్చులు చేస్తారు. వీరిని ఆశ్రయించి కొందరు తిరుగుతూ ఉంటారు. వీరికి స్త్రీల విషయంలో ఆపేక్ష అధికంగా ఉంటుంది. కొన్ని సందర్భాల్లో అలవాట్లు మితిమీరడం చేత ఆరోగ్యం దెబ్బతినే అవకాశం ఉంటుందండి. అందుచేత వీరు దురలవాట్లకు దూరంగా ఉండాలి. ఈ రాశిలో జన్మించిన వారికి సహృదయం ఉంటుంది. కొన్ని సంఘటనలకు చలించిపోయే మనస్తత్వాన్ని కలవారుగా ఉంటారు. వీరిలో కొంతమంది దేశాటనం చేసేవారు ఉంటారని జ్యోతిష శాస్త్రం చెబుతోంది. ఈ రాశివారు అన్ని వేళలా పనిచేయడానికి ఇష్టపడతారు. జీవితంలో అనేక సౌఖ్యాలను పొందాలనే వాంఛ వీరిలో అధికంగా ఉంటుంది. వేడుకలు, విలాసాలు వీరి జీవితంలో ముఖ్యమైన భాగాలుగా ఉంటాయి. వృశ్చిక రాశి వారి జీవిత భాగస్వామిని, పిల్లలను కూడా ఎక్కువగా ప్రేమిస్తారు. వారితో ఎక్కువ సమయం గడపడానికి ప్రయత్నం చేస్తారు. ఉమ్మడి కుటుంబం అంటే కూడా వీరికి చాలా ఇష్టం. ఉమ్మడి కుటుంబంలో జీవించడానికి వీరు చాలా ఇష్టపడతారు. బాల్యం నుండే వీరు సంపాదన మొదలు పెడతారు. కావున ఏ వ్యాపారం ప్రారంభించినా ఆ వ్యాపారంలో ఘన విజయాన్ని సాధిస్తారు. ఒకవేళ వృశ్చిక రాశి వారు ఉద్యోగం చేస్తే తోటి ఉద్యోగులను కూడా తమకు అనుకూలంగా వీరు మార్చుకునే స్వభావాన్ని కలవారుగా ఉంటారు. చూసారు కదండి, వృశ్చిక రాశి వారి గురించి అయితే క్లియర్గా తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.